శాస్త్రాలు ఇవన్నీ కూడా ఋషిమునుల యొక్క ఆత్మ జ్ఞానానుభవంతో రచించినయే ఆ గ్రంథాలు. సమస్త భారతదేశానికి అనేక సాధు సంతుల సంపూర్ణ విశ్వంలో జ్ఞాన బోధనల ప్రచారము మరియు ప్రసారం కూడా చేశారు. ఉపనిషత్తులు, వేదాలు, ఋషులు, మునులు, మహాత్ములు ఒక్కొక్క యుగంలో జన్మించి వాళ్ళు ప్రజలకు జ్ఞానబోధలే చేసినప్పుడు భక్తి లేకపోతే జ్ఞానము. ఉదాహరణంగా వారిలో శంకరాచార్యులు, రామానుజాచార్యులు, దయానంద సరస్వతి, గౌతమ బుద్ధుడు, వేదవ్యాసుడు, భృగు మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్రుడు, వాల్మీకి, సాందీపముని, ఇలా వీరందరూ కూడా తమ తమ తపోశక్తి చేతనే ఋషి మునులు భారతదేశం యొక్క నిజమైన సంస్కృతిని స్థాపించి నడిపించారు. ముందు ఋషుల మునులనే ఒక్క మాట మాట్లాడితే ఒక వేదవాక్కుగా భావించేవారు, జీవితంలో వాళ్ళు ఆచరించే వాళ్ళు రాజులు కూడా. కానీ విదేశాల్లో ఉన్న వివిధ ధర్మాల మార్గంలోని అనేక జనులు ఈ భారతదేశంలో నివసించారు. మన భారతదేశం యొక్క నిజమైన సంస్కృతి ఋషులు మునుల ద్వారానే స్థాపించబడింది, సనాతన ధర్మం. కానీ మన విదేశాల్లో ఉన్నారు కదా, మన భారతదేశానికి ఎక్కడ ఎందుకు వచ్చిండ్రు? వర్తకం, వ్యాపారం చేసుకోవడానికి మన భారతదేశం, రష్యా, చైనా ఇతర దేశాల నుండి మన భారతదేశంలోకి వాళ్ళు వచ్చేసారు. భారతీయుల నిజమైన ధర్మం యొక్క ఆచరణ చేయకపోవడానికి మూల కారణం ధర్మవంతులు తమ ప్రభావం చూపించడానికి చేసిన ప్రయత్నాల వల్ల దేశంలో అనేక రకాలైన దుస్థితి వాతావరణం ఏర్పడింది. అప్పుడు ఏమైందంటే వాళ్ళు వచ్చి మన దేశాన్ని స్వాధీనం చేసుకొని మన నుండి మనల్ని బానిసలుగా చేసి మొత్తం మన దస్యులుగా చేశారు వాళ్ళు. మన భారతీయులను దస్యులు అంటే దాసులుగా వాళ్ళ పాదాలను ఇచ్చేయడానికి వాళ్ళు కమాండింగ్, వాళ్ళు రాజులైపోయారు, అధికారులైపోయి మన మన దేశాన్ని మన చేతిలో నుండే లాక్కున్నారు. లాగి మన మన ద్వారానే వాళ్ళు సేవలు చేయించుకోండి. దస్యులుగా మన భారతీయులను వాళ్ళు దస్యులుగా పిలువబడిండ్రు. ఇది చాలా చరిత్ర ఉంది. ఈ ఎందుకు ఇలా జరిగింది అనేది ఎన్నో పేజీలు చదివితే ఒక రెండు రోజులు అవుతుంది, అది ఇప్పుడు చెప్పడానికి కుదరదు. కానీ ఇక్కడ మన భారతీయులను దస్యులుగా చేసి మన భారతదేశాన్ని వాళ్ళు ఏలడం జరిగింది. మన గ్రంథాలను వాళ్ళు తీసుకొని మన వాళ్ళ చేతనే వాళ్ళు ఆ భాషలోకి అనువదించి అనేక ప్రయోగాలు చేసి టీవీలను అన్నిట్లను వాళ్ళు కనుగొన్నారు మన భారతీయుల జ్ఞానంతో. వాళ్ళు చేసింది పరిశోధన చేసింది అంతే. తర్వాత మళ్ళీ కులాలు కూడా నిర్ణయించడం జరిగింది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
होता है। वो कुंडली शक्ति जो है, कोई पराशक्ति बोलते, आत्मशक्ति बोलते, नागनाड़ बोलते, अनेक नाम है उसको, लेकिन आत्मा है। इसके पहलवर आत्मा प्रसन्न करने के लिए मार्ग ही नहीं दूसरा, वो पूरा भटकना है। ये पहला तो दिल भटका से बचपन से, और घूमना घूमना घूमना, कहाँ तक घूमना। वो कुंडली शक्ति जो है, कोई पराशक्ति बोलते, आत्मशक्ति बोलते, नागनाड़ बोलते, अनेक नाम है उसको, लेकिन आत्मा है। इसके पहलवर आत्मा प्रसन्न करने के लिए मार्ग ही नहीं दूसरा, वो पूरा भटकना है। ये पहला तो।